చూసారా, ఎగ్స్ పగలకుండా రావాలి అంటే ఎగ్స్ ఉడకపెట్టేటప్పుడు కొంచెం గల్లుప్పు వేయాలి. ఇలా గల్లుప్పు వేసేస్తే ఎగ్స్ పగలకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఎగ్స్ పగలకుండా రావాలి అంటే గల్లుప్పు వేయాలి. ఎగ్స్ టమాటా కర్రీ చేయడానికి టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, బాండీలో నూనె పెట్టుకోవాలి, ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఉల్లిపాయ మగ్గిన తర్వాత కట్ చేసిన టమాటా వేసుకోవాలి. టమాటాలు ఈ మధ్య కొంచెం టేస్ట్ ఉండట్లేదు కదా, కొంచెం ఎక్కువసేపు ఉడకపెట్టుకోవాలన్నమాట. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే టమాటా మగ్గిపోతుంది అన్నమాట. చూసారా, ఉప్పు వేసిన తర్వాత వాటర్ వచ్చేసింది కదా, ఈ వాటర్ అంతా ఎగిరేటప్పటికి టమాటా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటాలు మాత్రం ఎంత ఉడికినా కానీ ఉడకనట్టే కనిపిస్తున్నాయి చూడండి. చూసారా, ఇలా కూర ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడే మనం ఎగ్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ముందే వేయించుకుని కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఎగ్స్ ఒలవడం అవ్వలేదని ఇప్పుడు పెట్టుకున్నాను, పక్కన వేయించుకుంటున్నాను.
మిక్సీలో వేసిన గారెలు కూడా ఎంత ప్లఫీగా వచ్చినాయో తెలుసా? దీనికోసం ఏం చేయాలంటే మనం ఒక నైట్ కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉల్లి వేసుకొని కొంచెం తినే సోడా వేసి పిండిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండాలి. గట్టిగా పిసుకుతూ ఉంటే ఫ్లఫీగా వస్తాయి గారెలు. చూసారా? కొంచెమే వేయాలి తినే సోడా. అదే గ్రైండర్లో దానికైతే అక్కర్లేదు, మిక్సీలో అయితే కంపల్సరీ వేయాలి. చూడండి, చాలా ప్లఫీగా వచ్చాయి.